అబ్రహాముకు దుఃఖము కలిగెను. అయితే దేవుడు అంటే అబ్రహాం ఏడుస్తుంటే వెంటనే ఎవరు వచ్చారు? బా, మనం ఏడిస్తే వస్తున్నాడా? డైరెక్ట్గా వేస్తాను నేను. మీరు ఏడిచినప్పుడు వచ్చాడా ఎప్పుడన్నా? మిమ్మల్ని ఓదార్చాడా? రాడు మన దగ్గరికి. ఎందుకు రాడు? దేవుడు పని విషయంలో, దేవుడి విషయంలో శ్రద్ధ మనకి తక్కువ, నిబద్ధత తక్కువ, దేవుడి మీద ఆనుకునే జీవితం తక్కువ, ప్రతి దాన్ని దేవుడికి నచ్చిందే చేస్తాను, నా ఇష్టాలు కాదనే జీవితం తక్కువ. అబ్రహాం అలా కాదే. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాడు, ఎక్కడ గుడారం వేయమంటే అక్కడ వేస్తాడు, ఏం చేయమంటే అది చేస్తాడు, కొడుకును బలిచ్చేయమంటే బలిచ్చేస్తాడు. దేవుడు ఏది చెప్తే అది చేస్తాడండి. అలాంటి కొడుకు ఏడుస్తుంటే దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? అంటే మనం ఎందుకు ఏడుస్తున్నాం దేవుడికి తెలుస్తుందా? తెలుస్తుంది. మన ఏడుపు ఎందుకు పట్టించుకోడంటే మన అయ్యో రకమైన ఏడుపులు మనవి, ఆయనకు పనికొచ్చే ఏడుపులు ఉండవు. ఏమంటే ఆయన కొరకు బ్రతుకుతూ ఆయన పనిలో ఏడం. ఎప్పుడు పనిలో ఏడవండి. ఇమీడియట్ దేవుడు రాకపోతే నన్ను అడగండి, పనిలో ఏడుపు వచ్చిందా? నేను చెయ్యాలనుకున్నాను దేవుడి కోసం, ఇది ఎందుకు చేయలేకపోతున్నాను ఎప్పుడైనా కృంగిపోయారా? దేవుడు పనిలో వచ్చిందా చింత, దుఃఖం, ఏడుపు? దేవుడు ఎందుకు రాడు? ఇక్కడ అబ్రహాం ఎలా ఆలోచిస్తాడంటే, అమ్మో దేవుడు చెప్పాడంటే దీని వెనకాల ఏదో ఉంటుంది, నాకెందుకు కోరుండి నా సొంత నిర్ణయాలు ఎందుకు, ఇప్పుడు ఈ సమస్యకు నా ఇష్టాన్ని నా సొంత నిర్ణయాన్ని ఎందుకు జరిగించాలి, నా సమస్యకు దేవుడు చెప్తున్నదాన్ని నేను జరిగిస్తాను, అది నాకు అన్యాయంగా అనిపించినా, అది నా మనసుకు కష్టంగా అనిపించినా దేవుడు చెప్పాడు గనక చేస్తాను. ఇదండి భక్తుడి లక్షణం. నీకు నచ్చినవి నువ్వు చేయటం కాదు, నీకు నచ్చకపోయినా దేవుడు చెప్పింది నువ్వు చెయ్యాలి. వాడు భక్తుడు, వాళ్ళు భక్తురాళ్ళు. నీ ఇష్టాలు, నీ సంతోషాలు, నీ సుఖాలు నెరవేర్చుకోవడానికి దేవుడి మీద గోజాడు ఆయన్ని బాధ పెట్టకూడదు. ఆయన చెప్పింది నువ్వు చెయ్యాలంతే, నీకు నచ్చకపోయినా. రీజన్స్ ఆయనకి చెప్పకూడదు, కారణాలు ఆయనకి చెప్పకూడదు. జీవిత సమస్యకు పరిష్కారం వాక్యం, దేవుడు.